Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఎట్లా సాగుతుంది బేరం?
ఏం బేరం లేదు, యాది లేదు నాయన మాకు బేరం లేదు, యాది లేదు.
అంతేనా?
కిరాయిలు కట్టుకోలేక వస్తున్నాం మేము.
కిరాయిలు బాగా కిరాయినాయా?
పదివేలు కిరాయిలు కట్టాలి నెల వస్తాం.
ఎట్లున్నది రేవంత్ రెడ్డి వచ్చినాక?
బాగుంది, ఉన్నాయి లేక కట్టినే కూలగొట్టడానికి వచ్చిండు ఆయన.
ఎందుకు?
మరి ఏందిగో ఇది రెండు సార్లు కట్టుకుంటే రెండు సార్లు కూలగొట్టి పైసలు పెట్టి మేము వేయించుకుంటే కొట్ట తిప్పలకు మేము వేయించుకుంటే కూలగొట్టి వాళ్ళకి అడ్డమైంది. ఇది రోడ్డుకు ఇక్కడ కట్టుకున్నాం లోనికి కూలగొట్టి పెట్టి మళ్ళీ ఇట్లా కట్టుకున్నాం, మళ్ళీ ఉంటుందో వచ్చిపోతుందో ఇది.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
ఆయన ఉన్నప్పుడే మంచిగా ఉన్నాను.
అంతేనా? ఇంకా ఫ్రీ బస్ ఎట్లుందమ్మా మీ మహిళలకు?
ఏ ఫ్రీ బస్ ఎందుకు అమ్మా? లంచం మీద ఎక్కిపోతే ఫ్రీ బస్ పెట్టింది పని లేక.
ఆ
ఫ్రీ బస్ ఎందుకు? ఫ్రీ బస్ ఎందుకు అమ్మా? పని లేక ఫ్రీ బస్ ఎవడెక్కుతున్నాడు?
ఆ మీరేగా ఎక్కేది మహిళలు.
మేమే మేమేమి ఎక్కుతాం అబ్బా ఫ్రీ బస్సు.
ఆ మిమ్మల్ని కోటీశ్వరాలు చేస్తా అంటాడు రేవంత్ రెడ్డి.
ఆ బస్ ఎక్కుతలేము మేము. చేసిండు ఆయన
ఆ
ఎవరు చేయలే.
అంతేనా?
ఏమి లేవు. ఐదు ఐదు వందల గ్యాస్ అని గ్యాస్ లేదు, ఇరవై ఐదు వందలు ఇస్తాను యాభై లేవు అన్నదే అనేకాడికే చేసేది ఏది లేదు.
ఆ మరి ఎట్లా మరి అన్ని చేయకపోతే ఎట్లా పరిస్థితి ఎట్లా అమ్మా?
అంతే ఇంకెట్లా
తులం బంగారం ఇస్తాడా?
తులం బంగారు లేదు, రెండు తులాలు లేవు, యాభై లేదు.
ఆ
పింఛన్లే ఇస్తలేరు. ఉన్న పింఛన్ ఆ కేసీఆర్ పింఛనే వస్తుంది, ఆ పింఛనే వస్తుంది,
ఆ పింఛన్ వస్తుందా? మరి అదన్నా రెగ్యులర్ గా ఇస్తాడా ఏమన్నా అటు ఇటు చేస్తుండా?
ఇస్తున్నాడు. ఆ పింఛనే వస్తుంది కానీ ఈయన పెంచలే, ఎవరికి ఇస్తలేరు.
నాలుగు వేలేనేగా?
ఎవరికి ఇస్తున్నాడు? నాలుగేళ్ళు నాలుగేళ్ళు వస్తున్నాయని మోనికి మళ్ళా యా వస్తలేవు.
నాలుగు వేలు రావట్లేవా? మరి రేవంత్ రెడ్డి గెలిచిన కానీ మీకు ఏం చేసిండమ్మా?
రెండు వేలు మాకేం చేయలేదు, ఏం చేయలేదు ఆయన.
సన్న బియ్యం ఇస్తుండటగా.
సన్న బియ్యం ఈ నెల ఇచ్చిండ్రు, పదహారు కిలోలు ఇచ్చాక పద్నాలుగు కిలోలు ఇచ్చిండ్రు.
అవి ఉత్త నూకలే,
ఎందుకు రెండు కిలోలు ఎందుకడ మరి?
ఏం
ఆ రెండు కిలోలు తగ్గిస్తుర్రా?
ఏమి ఇస్తలేరు. కేసీఆర్ ఉన్నప్పుడే నయం ఉండే,
కేసీఆర్ గుర్తొస్తాడా మళ్ళా?
ఆయన ఉండే నయం.
ఓకే.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఏం మంచిగా వస్తలేవు. బియ్యం ఇస్తున్నారు కానీ మంచిగా వస్తలేవు. అన్ని నూకలన్నా పురుగులు మంచి లేవు. ఆరు వేల పింఛన్ అన్నారు, నాలుగు వేలు ఇస్తున్నారు. మా ఆయన హ్యాండిక్యాప్, ఏం పని కోడు. నేను పూలు అమ్ముకునే బతకాలి అంతే.
గెలిచిన నెలకే ఇస్తా అన్నాడుగా, గెలిచిన నెలకే ఆరు వేలు అన్నాడుగా.
లేదు, ఆయన గెలుచుడుగా రెండేళ్ళు అయింది. ఇప్పటికి నాలుగు వేల పింఛన్ వస్తుంది. ఎప్పటి నుంచి వస్తుందో అప్పటి నుంచి అవే పింఛన్ వస్తుంది.
ఇబ్బంది ఉంది అయితే.
ఇబ్బందే ఉంది.
కనీసం ఆ గ్యాస్ అన్న ఐదు వందలకు వస్తుందా?
గ్యాస్ ఐదు వందలు ఏం లేదు. మేము బ్లాక్ లో కొనుక్కుంటున్నాం, వెయ్యి రూపాయలు అవుతుంది గ్యాస్. సొంతంగా లేదు మా గ్యాస్,
గ్యాస్ కనెక్షన్ లేదా?
లేదు.
సరే, కరెంట్ బిల్లు
కరెంట్ బిల్ అంటే మేము రెండు వందలు రెండు రెండు వందల యాభై అట్లా వస్తుంది కాల్సినంత కరెంట్.
కడుతుర్రా?
ఆ కడుతున్నాం.
ఫ్రీ కరెంట్ కదా,
లేదు,
ఈ నెల ఈ నెల
అంతేనా?
మేము రెంటే కదా.
పదకొండు వందలు వచ్చింది.
ఫ్రీ ఫ్రీ బస్ ఎట్లుంది?
ఫ్రీ బస్ అంటే ఇంకా మామూలుగా పోతున్నాం వస్తున్నాం. కొట్లాడలు ఉన్నాయి, పీకులాడలు, ఇంకా సీట్లు దొరకట్లేవు కొన్ని.
అది కూడా ఇబ్బందే ఉన్నది.
అది ఇబ్బందే, సీట్లు దొరకలేవు.
ఐదు
మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా తులం బంగారం ఇచ్చిర్రా?
ఇయ్యలేదు.
తులం బంగారం అరే
అస్సలు ఇయ్యలేదు. మా దాంట్లో అయితే ఎవరికి ఇయ్యలేదు. మాకు తెలిసిన వరకు అయితే ఇప్పటికి ఎవరికి ఇయ్యలేదు.
పెళ్లిలైన వాళ్ళకి కూడా. మరి ఎట్లా మా రెండు నెలల నుంచి ఏం చేయకపోతే ఎట్లా?
మేము ఏం చేస్తున్నాడు మళ్ళీ ఆయనకే వెళ్ళాలి. ఇండ్లు ఇస్తా అన్నారు, ఇండ్లు పెట్టుకున్నాం. మేము పెట్టుకోనికి రెండు సంవత్సరాలు అయింది. ఇల్లు ఇయ్యలేదు, జాగా ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు.
ఎట్లా కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే రేవంత్?
కేసీఆర్ ఉన్నప్పుడు ఇంకా బాగానే ఉన్నది కొంచెం. పింఛని నెల నెల కరెక్ట్ గా పింఛన్ పడుతున్నాయి. ఇప్పుడు నెలన్నర రెండు నెలలకు అట్లా పింఛన్ పడుతుంది. కరెక్ట్ టయానికి పడతలేవు, అటు ఇటు అవుతుంది.
ఓహో, ఇచ్చే పింఛను కూడా అటు ఇటు ఇస్తున్నాడు.
కరెక్ట్ టయానికి ఇస్తలేడు.
మరి ఇదంతా ఇబ్బంది అమ్మా.
ఇబ్బంది ఏదో పూలు అమ్ముకొని బతుకుతున్నాం, మాకు ఇబ్బంది అయ్యి
ఈ మహిళల్ని కోటీశ్వరాలు చేస్తా అంటుండగా మరి
కోటీశ్వర్లు వేస్తాండ్రు కానీ ఏం చేస్తున్నదో పూలు అమ్ముకొని బతుకుతున్నాం. నాలుగు గంటలకు పోవాలి, ఆరు గంటలకు వచ్చి పూలు అమ్ముకోవాలి, వండుకోవాలి, తినాలి.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ. తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఎట్లా అవుతుంది బేరం?
ఏం బేరం లేదు, యాభై లేదు నాయన మాకు బేరం లేదు, యాభై లేదు.
అంతేనా?
కిరాయిలు కట్టుకోలేక వస్తున్నాం మేము.
కిరాయిలు బాగా కిరాయినాయా?
పదివేలు కిరాయిలు కట్టాలి నెల వస్తాం.
ఎట్లున్నది రేవంత్ రెడ్డి వచ్చినాక?
బాగుంది, ఉన్నాయి లేక అట్నే కూలగొట్టడానికి వచ్చిండు ఆయన.
ఎందుకు?
మరి ఏందిగో ఇది రెండు సార్లు కట్టుకుంటే రెండు సార్లు కూలగొట్టి పైసలు పెట్టి మేము వేయించుకుంటే పొట్ట తిప్పలకు మేము వేయించుకుంటే కూలగొట్టి వాళ్ళకి అడ్డమైంది. ఇది రోడ్డుకు ఇక్కడ కట్టుకున్నాం లోనికి కూలగొట్టి పెట్టి మళ్ళీ ఇట్లా కట్టుకున్నాం, మళ్ళీ ఉంటుందో వచ్చిపోతుందో ఇది.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
ఆయన ఉన్నప్పుడే మంచిగా ఉన్నాను.
అంతేనా? ఇంకా ఫ్రీ బస్ ఎట్లుందమ్మా మీ మహిళలకు?
ఏ ఫ్రీ బస్ ఎందుకమ్మా? లంచం మీద ఎక్కిపోతే ఫ్రీ బస్ పెట్టింది పని లేక. ఫ్రీ బస్ ఎందుకు? ఫ్రీ బస్ ఎందుకమ్మా? పని లేక ఫ్రీ బస్ ఎవడెక్కుతున్నాడు?
మీరేగా ఎక్కేది మహిళలు.
మేమే మేము ఎక్కుతాం అబ్బా ఫ్రీ బస్సు. ఆ బస్ ఎక్కుతలేము మేము.
మిమ్మల్ని కోటీశ్వరాలు చేస్తా అంటాడు రేవంత్ రెడ్డి.
చేసిండు ఆయన కోర్టు, ఎవరు చేయలే.
అంతేనా?
ఏమి లేవు. ఐదు ఐదు వందల గ్యాస్ అని గ్యాస్ లేదు, ఇరవై ఐదు వందలు ఇస్తాను యాభై లేవు, కన్నీలే అనేకాడికే చేసేది ఏది లేదు.
మరి ఎట్లా మరి అన్ని చేయకపోతే ఎట్లా పరిస్థితి ఎట్లా అమ్మా?
అంతే ఇంకెట్లా
తులం బంగారం ఇస్తాడా?
తులం బంగారు లేదు, రెండు తులాలు లేవు, యాభై లేదు. పింఛన్లే ఇస్తలేరు. ఉన్న పింఛన్ ఆ కేసీఆర్ పింఛనే వస్తుంది, ఆ పింఛనే వస్తుంది.
ఆ పింఛను వస్తుందా? మరి అదన్నా రెగ్యులర్ గా ఇస్తాడా ఏమన్నా అటు ఇటు చేస్తుండా?
ఇస్తున్నాడు, ఆ పింఛనే వస్తుంది. కానీ ఈయన పెంచరే, ఎవరికి ఇస్తలేరు.
నాలుగు వేలేనేగా?
ఎవరికి ఇస్తున్నాడు? నాలుగేళ్ళు నాలుగేళ్ళు వస్తున్నాయని మోనికి మళ్ళా యా వస్తలేవు.
నాలుగు వేలు రావట్లేవా? మరి రేవంత్ రెడ్డి గెలిచిన కానీ మీకు ఏం చేసిండమ్మా?
రెండు వేలు మాకేం చేయలేదు, ఏం చేయలేదు ఆయన.
సన్న బియ్యం ఇస్తున్నట్టుగా.
సన్న బియ్యం ఈ నెల ఇచ్చిండ్రు, పదహారు కిలోలు ఇచ్చే పద్నాలుగు కిలోలు ఇచ్చిండ్రు.
ఎందుకు రెండు కిలోలు ఎందుకడ మరి?
ఏం
ఆ రెండు కిలోలు తగ్గిస్తుర్రా?
ఏమి ఇస్తలేరు. కేసీఆర్ ఉన్నప్పుడైనా ఏముంది?
కేసీఆర్ గుర్తొస్తాడా మళ్ళా?
ఆయన ఉండే అయ్యా.
ఓకే.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఏం మంచిగా వస్తలేవు, బియ్యం ఇస్తున్నారు కానీ మంచిగా వస్తలేవు. అన్ని నూకలన్నా పురుగులు మంచి లేవు. ఆరు వేల పింఛన్ అన్నారు, నాలుగు వేలు ఇస్తున్నారు. మా ఆయన హ్యాండిక్యాప్, ఏం పని కోడు, నేను పూలు అమ్ముకుని బతకాలి అంతే.
గెలిచిన నెలకే ఇస్తా అన్నాడు, గెలిచిన నెలకు ఆరు వేలు అన్నాడు.
లేదు, ఆయన గెలిచుడు రెండేళ్ళు అయింది, ఇప్పటికి నాలుగు వేల పింఛన్ వస్తుంది. ఎప్పటి నుంచి వస్తుందో అప్పటి నుంచి అవే పింఛన్ వస్తుంది.
ఇబ్బంది ఉంది అయితే.
ఇబ్బంది ఉంది.
కనీసం గ్యాస్ అన్న ఐదు వందలకు వస్తుందా?
గ్యాస్ ఐదు వందలు ఏం లేదు, మేము బ్లాక్ లో కొనుక్కుంటున్నాం, వెయ్యి రూపాయలు అవుతుంది గ్యాస్. సొంతంగా లేదు మా గ్యాస్.
గ్యాస్ కనెక్షన్ లేదా?
లేదు.
సరే, కరెంట్ బిల్లు?
కరెంట్ బిల్ అంటే మేము రెండు వందలు రెండు వందల యాభై అట్లా వస్తుంది కాల్చినంత.
కడుతుర్రా?
కడుతున్నాం.
ఫ్రీ కరెంట్ కదా?
లేదు, మేము రెంటే కదా.
అంతేనా? ఫ్రీ ఫ్రీ బస్ ఎట్లుంది?
ఫ్రీ బస్ అంటే ఇంకా మామూలుగా పోతున్నాం వస్తున్నాం, కొట్లాడలు ఉన్నాయి, పీకులాడలు, ఇంకా సీట్లు దొరకట్లేవు కొన్ని.
అది కూడా ఇబ్బంది ఉన్నది.
అది ఇబ్బందే, సీట్లు దొరకలేవు అందరూ.
మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా తులం బంగారం ఇచ్చిర్రా?
ఇయ్యలేదు,
తులం బంగారం
అస్సలు ఇయ్యలేదు. మా దాంట్లో అయితే ఎవరికి ఇయ్యలేదు, మాకు తెలిసిన వరకు అయితే ఇప్పటికి ఎవరికి ఇయ్యలేదు.
పెళ్లి లేని వాళ్ళకి కూడా. మరి ఎట్లా మా రెండు నెలల నుంచి ఏం చేయకపోతే
మేము ఏం చేస్తున్నాడు మళ్ళీ ఆయనకే వెళ్ళాలి. ఇండ్లు ఇస్తా అన్నారు, ఇండ్లు పెట్టుకున్నాం మేము, పెట్టుకొని రెండు సంవత్సరాలు అయింది, ఇల్లు ఇయ్యలేదు, జాగా ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు.
ఎట్లా కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ ఉన్నప్పుడు ఇంకా బాగానే ఉన్నది. పింఛన్ నెల నెల కరెక్ట్ గా పింఛన్ పడుతున్నాయి. ఇప్పుడు నెలన్నర రెండు నెలలకు అట్లా పింఛన్ పడుతుంది. కరెక్ట్ టయానికి పడుతుంది.
ఇచ్చే పింఛను కూడా అటు ఇటు ఇస్తున్నాడు,
అటు ఇటు అవుతుంది, కరెక్ట్ టయానికి ఇస్తలేడు.
మరి ఇదంతా ఇబ్బంది అమ్మా.
ఇబ్బంది ఏదో పూలు అమ్ముకొని బతుకుతున్నాం, మాకు ఇబ్బంది అయ్యి.
ఈ మహిళల్ని కోటీశ్వరాలు చేస్తా అంటున్నారు.
కోటీశ్వర్లు చేస్తా అంటారు కానీ ఏం చేస్తున్నదో పూలు అమ్ముకొని బతుకుతున్నాం. నాలుగు గంటలకు పోవాలి, ఆరు గంటలకు వచ్చి పూలు అమ్ముకోవాలి, వండుకోవాలి, తినాలి.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ. తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఎట్లా అవుతుంది బేరం?
ఏం బేరం లేదు, యాది లేదు నాయనా మాకు.
అంతేనా?
బేరం లేదు, యాది లేదు. కిరాయిలు కట్టుకోలేక వస్తున్నాం మేము.
కిరాయిలు బాగా కిరాయినాయా?
పదివేలు కిరాయిలు కట్టాలి నెల వస్తాం.
ఎట్లున్నది రేవంత్ రెడ్డి వచ్చినాక?
బాగుంది, ఉన్నాయి లేక కట్టినే కూలగొట్టడానికి వచ్చిండు ఆయన.
ఎందుకు?
మరి ఏందిగో ఇది రెండు సార్లు కట్టుకుంటే రెండు సార్లు కూలగొట్టి పైసలు పెట్టి మేము వేయించుకుంటే పొట్ట తిప్పలకు మేము వేయించుకుంటే కూలగొట్టి వాళ్ళకి అడ్డమైంది. ఇది రోడ్డుకు ఇక్కడ కట్టుకున్నాం లోనికి కూలగొట్టి పెట్టి మళ్ళీ ఇట్లా కట్టుకున్నాం, మళ్ళీ ఉంటుందో వచ్చిపోతుందో ఇది.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
ఆయన ఉన్నప్పుడే మంచిగా ఉన్నాను.
అంతేనా? ఫ్రీ బస్ ఎట్లుందమ్మా మీ మహిళలకు?
ఫ్రీ బస్ ఎందుకమ్మా? లంచం మీద ఎక్కిపోతే ఫ్రీ బస్ పెట్టింది. పని లేక ఫ్రీ బస్ ఎందుకు? ఫ్రీ బస్ ఎందుకమ్మా? పని లేక ఫ్రీ బస్ ఎవడెక్కుతున్నాడు?
మీరేగా ఎక్కేది మహిళలు.
మేమే మేము ఎక్కుతాం అబ్బా ఫ్రీ బస్సు. ఆ బస్ ఎక్కుతలేము మేము.
మిమ్మల్ని కోటీశ్వరాలు చేస్తా అంటారు రేవంత్ రెడ్డి.
చేసిండు ఆయన కోర్టు.
ఎవ్వరు చేయలే.
అంతేనా?
ఏమి లేవు. ఐదు ఐదు వందల గ్యాస్ అని గ్యాస్ లేదు, ఇరవై ఐదు వందలు ఇస్తాను, యాభై లేవు, అన్నదే అనేకాడికే చేసేది ఏది లేదు.
మరి ఎట్లా మరి అన్ని చేయకపోతే ఎట్లా పరిస్థితి ఎట్లా అమ్మా?
ఇంకెట్లా?
తులం బంగారం ఇస్తాడా?
తులం బంగారు లేదు, రెండు తులాలు లేవు, యాభై లేదు. పింఛన్లే ఇస్తలేరు. ఉన్న పింఛన్ ఆ కేసీఆర్ పింఛనే వస్తుంది.
ఆ పింఛన్ వస్తుందా?
ఆ పింఛనే వస్తుంది.
మరి అదన్నా రెగ్యులర్ గా ఇస్తాడా ఏమన్నా అటు ఇటు చేస్తున్నా?
ఇస్తున్నాడు, ఆ పింఛనే వస్తుంది. కానీ ఈయన పెంచలే, ఎవరికి ఇస్తలేరు.
నాలుగు వేలేనేగా?
ఎవరికి ఇస్తున్నాడు? నాలుగు వేలు నాలుగు వేలు వస్తున్నాయని మోనికి మళ్ళా యా వస్తలేవు.
నాలుగు వేలు రావట్లేవా? మరి రేవంత్ రెడ్డి గెలిచిన కానీ మీకు ఏం చేసిండమ్మా?
రెండు వేలు మాకేం చేయలేదు, ఏం చేయలేదు. ఆయన సన్న బియ్యం ఈ నెల ఇచ్చిండ్రు, పదహారు కిలోలు ఇచ్చక్కడ పద్నాలుగు కిలోలు
సన్న బియ్యం ఇస్తున్నాడగా.
అవి ఊక నూకలే.
ఇచ్చిండ్రు.
ఎందుకు రెండు కిలోలు ఎందుకు మరి?
ఏం
ఆ రెండు కిలోలు తగ్గిస్తుర్రా?
ఏమి ఇస్తలేరు. కేసీఆర్ ఉన్నప్పుడన్నా ఏముంది,
కేసీఆర్ గుర్తొస్తాడా మళ్ళా?
ఆయన ఉండే అయ్యా.
ఓకే.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఏం మంచిగా వస్తలేవు. బియ్యం ఇస్తున్నారు కానీ మంచిగా వస్తలేవు. అన్ని నూకలన్నా పురుగులు, మంచి లేవు. ఆరు వేల పింఛన్ అన్నారు, నాలుగు వేలు ఇస్తున్నారు. మా ఆయన హ్యాండిక్యాప్, ఏం పని కోడు. నేను పూలు అమ్ముకుని బతకాలి అంతే.
గెలిచిన నెలకే ఇస్తా అన్నాడుగా. గెలిచిన నెలకు ఆరు వేలు అన్నాడుగా.
లేదు, ఆయన గెలిచుడుగా రెండేళ్ళు అయింది. ఇప్పటికి నాలుగు వేల పింఛన్ వస్తుంది. ఎప్పటి నుంచి వస్తుందో అప్పటి నుంచి అవే పింఛన్ వస్తుంది.
ఇబ్బంది ఉంది అయితే.
ఇబ్బంది ఉంది.
కనీసం ఆ గ్యాస్ అన్న ఐదు వందలకు వస్తుందా?
గ్యాస్ ఐదు వందలు ఏం లేదు. మేము బ్లాక్ లో కొనుక్కుంటున్నాం, వెయ్యి రూపాయలు అవుతుంది గ్యాస్. సొంతంగా లేదు మా గ్యాస్,
గ్యాస్ కనెక్షన్ లేదా?
లేదు.
సరే, కరెంట్ బిల్లు
కరెంట్ బిల్ అంటే మేము రెండు వందలు రెండు రెండు వందల యాభై అట్లా వస్తుంది కాల్చినంత కరెంట్.
కడుతుర్రా?
ఆ కడుతున్నాం.
ఫ్రీ కరెంట్ కదా,
లేదు,
ఈ నెల ఈ నెల
అంతేనా?
మేము రెంటే కదా.
పదకొండు వందలు వచ్చింది.
ఫ్రీ ఫ్రీ బస్ ఎట్లుంది?
తల్లి
ఫ్రీ బస్ అంటే ఇంకా మామూలుగా పోతున్నాం వస్తున్నాం. కొట్లాడలు ఉన్నాయి, పీకులాడలు, ఇంకా సీట్లు దొరకట్లేవు కొన్ని.
అది కూడా ఇబ్బందే ఉన్నది.
అది ఇబ్బందే, సీట్లు దొరకలేవు అందరూ.
మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా తులం బంగారం ఇచ్చిర్రా?
ఇయ్యలేదు,
తులం బంగారం అరే
అస్సలు ఇయ్యలేదు. మా దాంట్లో అయితే ఎవరికి ఇయ్యలేదు. మాకు తెలిసిన వరకు అయితే ఇప్పటికి ఎవరికి ఇయ్యలేదు.
పెళ్లిలైన వాళ్ళకి కూడా. మరి ఎట్లా మా రెండు నెలల నుంచి ఏం చేయకపోతే ఎట్లా?
మేము ఏం చేస్తున్నాడు మళ్ళీ ఆయనకే వెళ్ళాలి. ఇండ్లు ఇస్తా అన్నారు, ఇండ్లు పెట్టుకున్నాం. మేము పెట్టుకొని రెండు సంవత్సరాలు అయింది. ఇల్లు ఇయ్యలేదు, జాగా ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు.
ఎట్లా కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే? రేవంత్
కేసీఆర్ ఉన్నప్పుడు ఇంకా బాగానే ఉన్నది కొంచెం. పింఛని నెల నెల కరెక్ట్ గా పింఛన్ పడుతున్నాయి. ఇప్పుడు నెలన్నర రెండు నెలలకు అట్లా పింఛన్ పడుతుంది. కరెక్ట్ టయానికి పడతలేవు, అటు ఇటు అవుతుంది.
ఓహో, ఇచ్చే పింఛను కూడా అటు ఇటు ఇస్తున్నాడు.
కరెక్ట్ టయానికి ఇస్తలేడు.
మరి ఇదంతా ఇబ్బంది అమ్మా.
ఇబ్బంది ఏదో పూలు అమ్ముకొని బతుకుతున్నాం, మాకు ఇబ్బంది అయ్యి.
ఈ మహిళల్ని కోటీశ్వరాలు చేస్తా అంటుండగా మరి
కోటీశ్వర్లు వేస్తాండ్రు కానీ ఏం చేస్తున్నదో పూలు అమ్ముకొని బతుకుతున్నాం. నాలుగు గంటలకు పోవాలి, ఆరు గంటలకు వచ్చి పూలు అమ్ముకోవాలి, వండుకోవాలి, తినాలి.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ. తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఎట్లా అవుతుంది బేరం?
ఏం బేరం లేదు, యాభై లేదు నాయన మాకు బేరం లేదు, యాభై లేదు.
అంతేనా?
కిరాయిలు కట్టుకో.
వస్తున్నాం మేము.
కిరాయిలు బాగా కిరాయినాయా?
పదివేలు కిరాయిలు కట్టాలి నెల వస్తాం.
ఎట్లున్నది రేవంత్ రెడ్డి వచ్చినాక?
బాగుంది, ఉన్నాయి లేక అట్నే కూలగొట్టడానికి వచ్చిండు ఆయన.
ఎందుకు?
మరి ఏందిగో ఇది రెండు సార్లు కట్టుకుంటే రెండు సార్లు కూలగొట్టి పైసలు పెట్టి మేము వేపించుకుంటే కొట్ట తిప్పలకు మేము వేపించుకుంటే కూలగొట్టి వాళ్ళకి అడ్డమైంది. ఇది రోడ్డుకు ఇక్కడ కట్టుకున్నాం లోనికి కూలగొట్టి పెట్టి మళ్ళీ ఇట్లా కట్టుకున్నాం, మళ్ళీ ఉంటుందో వచ్చిపోతుందో ఇది.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
ఆయన ఉన్నప్పుడే మంచిగా ఉన్నాను.
అంతేనా? ఫ్రీ బస్ ఎట్లుందమ్మా మీ మహిళలకు?
ఫ్రీ బస్ ఎందుకమ్మా? లంచం మీద ఎక్కి ఫ్రీ బస్ పెట్టింది. పని లేక ఫ్రీ బస్ ఎందుకు? ఫ్రీ బస్ ఎందుకమ్మా? పని లేక ఫ్రీ బస్ ఎవడెక్కుతున్నాడు?
మీరేగా ఎక్కేది మహిళలు.
మేమే మేము ఎక్కుతాం అబ్బా ఫ్రీ బస్సు. ఆ బస్ ఎక్కుతలేము మేము.
మిమ్మల్ని కోటీశ్వరాలు చేస్తా అంటాడు రేవంత్ రెడ్డి.
చేసిండు ఆయన ఎవరు చేయలే.
అంతేనా?
ఏవి లేవు. ఐదు ఐదు వందల గ్యాస్ అని గ్యాస్ లేదు, ఇరవై ఐదు వందలు ఇస్తాను యాభై లేవు, అన్నదే అనేకాడికే చేసేది ఏది లేదు.
మరి ఎట్లా మరి అన్ని చేయకపోతే ఎట్లా పరిస్థితి ఎట్లా అమ్మా?
అంతే ఇంకెట్లా?
తులం బంగారం ఇస్తాడా?
తులం బంగారు లేదు, రెండు తులాలు లేవు, యాభై లేదు. పింఛన్లే ఇస్తలేరు. ఉన్న పింఛన్ ఆ కేసీఆర్ పింఛనే వస్తుంది, ఆ పింఛనే వస్తుంది.
ఆ పింఛన్ వస్తుందా? మరి అదన్నా రెగ్యులర్ గా ఇస్తాడా ఏమన్నా అటు ఇటు చేస్తున్నా?
అదే ఇస్తున్నాడు, ఆ పింఛనే వస్తుంది. కానీ ఈయన పెంచరే, ఎవరికి ఇస్తలేరు.
నాలుగు వేలేనేగా?
ఎవరికి ఇస్తున్నాడు? నాలుగు వేలు నాలుగు వేలు వస్తున్నాయని మోనికి మళ్ళా యా వస్తలేవు.
నాలుగు వేలు రావట్లేవా? మరి రేవంత్ రెడ్డి గెలిచిన కానీ మీకు ఏం చేసిండమ్మా?
రెండు వేలు మాకేం చేయలేదు, ఏం చేయలేదు ఆయన.
సన్న బియ్యం ఇస్తున్నట్టుగా.
సన్న బియ్యం ఈ నెల ఇచ్చిండ్రు, పదహారు కిలోలు ఇచ్చక్కడ పద్నాలుగు కిలోలు ఇచ్చిండ్రు.
అవి ఉడక నూకలే
ఎందుకు రెండు కిలోలు ఎందుకడ మరి?
ఏం
ఆ రెండు కిలోలు తగ్గిస్తుర్రా?
ఏమి ఇస్తలేరు. కేసీఆర్ ఉన్నప్పుడే నయం ఉంది.
కేసీఆర్ గుర్తొస్తాడా మళ్ళా?
ఆయన ఉండే నయం.
ఓకే.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఏం మంచిగా వస్తలేవు. బియ్యం ఇస్తున్నారు కానీ మంచిగా వస్తలేవు. అన్ని నూకలన్నా పురుగులు మంచి లేవు. ఆరు వేల పింఛన్ అన్నారు, నాలుగు వేలు ఇస్తున్నారు. మా ఆయన హ్యాండిక్యాప్, ఏం పని కోడు, నేను పూలు అమ్ముకునే బతకాలి అంతే.
గెలిచిన నెలకే ఇస్తా అన్నాడుగా. గెలిచిన నెలకు ఆరు వేలు అన్నాడుగా.
లేదు, ఆయన గెలుచుడుగా రెండేళ్ళు అయింది. ఇప్పటికి నాలుగు వేల పింఛన్ వస్తుంది. ఎప్పటి నుంచి వస్తుందో అప్పటి నుంచి అవే పింఛన్ వస్తుంది.
ఇబ్బంది ఉంది అయితే.
ఇబ్బందే ఉంది.
కనీసం ఆ గ్యాస్ అన్న ఐదు వందలకు వస్తుందా?
గ్యాస్ ఐదు వందలు ఏం లేదు. మేము బ్లాక్ లో కొనుక్కుంటున్నాం, వెయ్యి రూపాయలు అవుతుంది గ్యాస్. సొంతంగా లేదు మా గ్యాస్,
గ్యాస్ కనెక్షన్ లేదా?
లేదు.
సరే, కరెంట్ బిల్లు
కరెంట్ బిల్ అంటే మేము రెండు వందలు రెండు రెండు వందల యాభై అట్లా వస్తుంది కాల్చినంత కరెంట్.
కడుతుర్రా?
ఆ కడుతున్నాం.
ఫ్రీ కరెంట్ కదా,
లేదు,
ఈ నెల ఈ నెల
అంతేనా?
మేము రెంటే కదా.
పదకొండు వందలు వచ్చింది.
ఫ్రీ ఫ్రీ బస్ ఎట్లుంది?
తల్లి
ఫ్రీ బస్ అంటే ఇంకా మామూలుగా పోతున్నాం వస్తున్నాం, కొట్లాడలు ఉన్నాయి, పీకులాడలు, ఇంకా సీట్లు దొరకట్లేవు కొన్ని,
అది కూడా ఇబ్బందే ఉన్నది.
అది ఇబ్బందే, సీట్లు దొరకలేవు.
ఐదు
మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా తులం బంగారం ఇచ్చిర్రా?
ఇయ్యలేదు.
ఆ? తులం బంగారం అరే
అస్సలు ఇయ్యలేదు. మా దాంట్లో అయితే ఎవరికి ఇయ్యలేదు. మాకు తెలిసిన వరకు అయితే ఇప్పటికి ఎవరికి ఇయ్యలేదు.
పెళ్లిలైన వాళ్ళకి కూడా. మరి ఎట్లా మా రెండు నెలల నుంచి ఏం చేయకపోతే ఎట్లా?
మేము ఏం చేస్తున్నాడు మళ్ళీ ఆయనకే వెళ్ళాలి. ఇండ్లు ఇస్తా అన్నారు, ఇండ్లు పెట్టుకున్నాం.
ఆ,
మేము పెట్టుకొని రెండు సంవత్సరాలు అయింది.
ఆ.
ఇల్లు ఇయ్యలేదు, జాగా ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు.
ఎట్లా కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే? రేవంత్
కేసీఆర్ ఉన్నప్పుడు ఇంకా బాగానే ఉన్నది కొంచెం.
ఉమ్,
పింఛని నెల నెల కరెక్ట్ గా పింఛన్ పడుతున్నాయి.
ఆ.
ఇప్పుడు నెలన్నర రెండు నెలలకు అట్లా పింఛన్ పడుతుంది. కరెక్ట్ టయానికి పడతలేవు, అటు ఇటు అవుతుంది.
ఓహో, ఇచ్చే పింఛను కూడా అటు ఇటు ఇస్తున్నాడు. ఆ.
కరెక్ట్ టయానికి ఇస్తలేడు.
మరి ఇదంతా ఇబ్బంది అమ్మా.
ఇబ్బంది ఏదో పూలు అమ్ముకొని బతుకుతున్నాం, మాకు ఇబ్బంది అయ్యి.
ఈ మహి- మహిళల్ని కోటీశ్వరాలు చేస్తా అంటుండగా మరి.
కోటీశ్వర్లు వేస్తాండ్రు కానీ ఏం చేస్తున్నదో పూలు అమ్ముకొని బతుకుతున్నాం. నాలుగు గంటలకు పోవాలి, ఆరు గంటలకు వచ్చి పూలు అమ్ముకోవాలి, వండుకోవాలి, తినాలి.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.